Welcome back అండి. ఇక్కడ కప్పు ఉన్నారు బేబీ, వద్దు. సో లాస్ట్ టైం నేను ఈ leafs అన్ని మల్లెచెట్టుకి బాగా పువ్వులు రావాలి అంటే ఈ leafs అన్నీ తీసేస్తే మంచిగా వస్తుందని చెప్పాను కదా. సో leafs తీసేసిన రోజు మీరు చూసే ఉంటారు లాస్ట్ వీడియోలో, అసలుకి మొగ్గ లేదు ఎక్కువగా. ఇప్పుడు ఎంత మొగ్గ వచ్చిందో, చెట్టు నిండా కూడా మొగ్గే ఉంది. నేను దగ్గరికి వచ్చి చూపిస్తాను చూడండి. సో చూడండి అసలు ఒక్క నిమిషం ఆగారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్. సో చూడండి, ఇదంతా చెట్టు నిండా చిన్న చిన్నగా మొగ్గు వచ్చేసింది. ఇదంతా చూసారా, ఇక్కడ ఇదంతా అలాగే ఉంది. అండ్ పైన మొత్తం అలాగే ఉంది మొత్తం. అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి, చూస్తున్నారు కదా. సో మంచిగా, సో ఇలా మీకు పువ్వులన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ leafs అన్నీ తీసేస్తే మంచిగా చిగురు వచ్చేసి మంచిగా మొత్తం కొత్త leafs వస్తాయి. మళ్ళీ అలాగే కొత్త లీవ్స్తో పాటు మనకి చిన్న చిన్న మొగ్గలు మంచిగా వచ్చేస్తాయి అన్నమాట ఇలా.